వార్తా ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. త్రిదోషాలు అంటే ఏంటి, మన జీవన శైలిలో అవి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి, ఇలాంటి అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ యోగా మాస్టర్, పతాంజలి యోగా సమితి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ Vasapari Shivudu గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ త్రిదోషాలు అంటే ఏంటి సార్? అసలు వేటిని మనం త్రిదోషాలుగా కన్సిడర్ చేస్తాం?
ముందుగా వార్తా ప్రేక్షకులకు నమస్సుమాంజలు. ఈరోజు త్రిదోషాలు అనేది మనకి వేల సంవత్సరాల నుంచి, పూర్వకాలం నుంచి భారతీయ వైద్య విజ్ఞానంలో, అంటే ఆయుర్ భారతీయ వైద్య విజ్ఞానం అంటే ఆయుర్వేద వైద్య వైద్య విజ్ఞానం, ఇందులో ప్రధానమైనటువంటిది త్రిదోషాలు అనేటటువంటి అంశం. మన యొక్క ఆరోగ్యం అంతా కూడా ఈ త్రిదోషాలపైన ఆధారపడి ఉంటుంది. అయితే ముందుగా నిజానికి ఈ మారినటువంటి యాంత్రిక యుగంలో నూటికి డెబ్బై శాతం మంది పైగా ప్రజలు ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు. దానికి కారణం జీవన విధానంలో వచ్చినటువంటి అనేక మార్పులు, అలాగే మన యొక్క ఆహారపు అలవాట్లు, వీటన్నిటిని కారణంగా మనం ఈరోజు సంపాదించినటువంటి సంపాదనలో దాదాపుగా థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా వైద్యం పైన, మెడిసిన్స్ పైన ఖర్చు పెడుతున్నారు. దీనివల్ల అనేక మంది మిడిల్ క్లాస్ పీపుల్ ఆర్థికంగా చితికిపోతున్నారు. కాబట్టి మనం రోగరహితంగా జీవించడం, జీరో మెడికల్ బడ్జెట్, అంటే మందులపైన ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఆరోగ్యంగా ఎలా జీవించాలి అనే విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. అదే మన పూర్వీకులు మనకిచ్చినటువంటి భారతీయ వైద్య విధానంలో ప్రముఖ స్థానమైనటువంటి వాత పిత్త కఫ త్రిదోషాలు అనేటటువంటి టాపిక్ అండి, అంశం. మన లోపల వాత పిత్త కఫ త్రిదోషాలు ఉంటాయి. అనేక వ్యాధులు రావడానికి ఇవే కారణం. నిజానికి ఈ త్రిదోషాలు ఏ విధంగా వస్తాయి, ఎలా పెరుగుతాయి అనే అంశంలోకి వెళ్తే ముందుగా ఈ నేచర్ని మనం అర్థం చేసుకోవాలండి. ఈ ప్రకృతిలోంచి మన శరీరం కూడా వచ్చింది. ఈ ప్రకృతి నుంచి మన మానవ శరీరం, హ్యూమన్ బాడీ వచ్చింది. మనం మరణించిన తర్వాత తిరిగి మన ఈ శరీరం ప్రకృతిలోనే వెళ్ళి కలుస్తుంది. అయితే ఈ ప్రకృతి ఎలా ఏర్పాటైంది? ఈ ప్రకృతి, ఈ నేచర్, ఈ సృష్టి ఆవిర్భావం పంచభూతాలతో ఏర్పడింది. మొదటిది ఆకాశం, రెండోది వాయువు, మూడోది అగ్ని, నాలుగోది జలము అంటే వాటర్, ఐదోది పృథ్వీ అంటే భూమి. దీన్నే మనం ఆకాశం, ఈథర్ లేదా స్కై అంటాం. రెండోది వాయువు, ఎయిర్, మూడోది అగ్ని, ఫైర్, నాలుగోది వాటర్, జలం, ఐదోది పృథ్వీ.
ఈ పంచతత్వాలు, ఈ పంచభూతాలతో ఈ ప్రకృతి, ఈ సృష్టి నిర్మాణం జరిగింది. ఈ ప్రకృతిలోంచే వచ్చినటువంటి హ్యూమన్ బాడీ, మానవ శరీరంలో కూడా ఈ పంచతత్వాలే ఉన్నాయి. ఈ పంచతత్వాలతోనే మానవ శరీరం కూడా ఏర్పాటైంది. దానివల్లనే ఈ ప్రకృతి నిరంతరం చేంజెస్, మార్పు గురవుతూ ఉంటుంది. ప్రకృతిలో నిరంతరం మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రకృతి ఎప్పుడు కూడా నేచరు కాన్స్టెంట్గా స్థిరంగా ఉండదు, నిరంతరం చేంజెస్ అవుతుంటాయి. ఆ చేంజెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రభావం, వాటి యొక్క ఎఫెక్ట్, ఆ మార్పుల యొక్క ప్రభావం మన హ్యూమన్ బాడీ పైన, మానవ శరీరం పైన నిరంతరం పడుతూ ఉంటుంది. ఆ పడేటటువంటి ఆ ప్రభావాన్నే మన యొక్క భారతీయ వైద్యులైనటువంటి ఋషులు, మునులు పరిశోధన చేసి దాన్ని మూడు భాగాలుగా విభజన చేశారండి. ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుల ఫలితంగా మన దేహం పైన పడేటటువంటి ప్రభావాన్ని రీసెర్చ్ చేసి మూడు భాగాలుగా విభజన చేశారు. వాటి పేరే వాత, పిత్త, కఫ. దీన్నే త్రిదోషాలు అంటారు. నిజానికి ఇవి దోషాలు కావండి, ఇవి నేచర్స్, అంటే మనలో ఉన్నటువంటి సహజమైనటువంటి ప్రకృతి, నేచర్ అనవచ్చు దీన్ని. ఎప్పుడు ఇవి దోషాలుగా పరిణమిస్తాయి, వ్యాధులు రావడానికి కారణమవుతాయి? మనలో ఏదైతే వాత దోషము, ప్ర వాత ప్రకృతి, పిత్త ప్రకృతి, కఫ ప్రకృతి, ఈ మూడు ప్రకృతులు ఎంతైతే ఉండాలో అంతకంటే ఎక్సెస్గా, ఎక్స్ట్రీమ్ అయినప్పుడే ఇవి వ్యాధులు దోషాలుగా పరిణమించి వ్యాధులు రావడానికి కారణమవుతాయి. ఇందులో ఆకాశము, వాయువు ఈ రెండు కలిసి ఉండేటటువంటి తత్వాన్ని వాతతత్వం అని చెప్పారు.
అంటే ఈ రెండు ఎలిమెంట్స్ మన బాడీలో డామినేట్ చేస్తాయంటారా?
ఎస్ ఎస్ ఈ వా ఆకాశము, వాయువు ఈ రెండు ఎలిమెంట్స్ యొక్క మన బాడీలో ఇవి డామినేట్ చేసినప్పుడు వాత ప్రకృ వాతతత్వానికి సంబంధించినటువంటి వ్యాధులు పెరుగుతాయి. రెండవది అగ్ని మరియు జలము, ఈ రెండు ఎలిమెంట్స్తో కలిసినటువంటి వచ్చేటటువంటి తత్వాన్ని పిత్తతత్వం అన్నారు, పిత్త ప్రకృతి. మూడోది వాటర్ మరియు భూమి, అంటే జలము మరియు భూమి తత్వం, ఈ రెండు కలిసి ఏర్పడేటటువంటి కఫతత్వంగా చెప్పారు. వాత, పిత్త, కఫ ఏదైతే ఉన్నాయో ఇవి జన్మతః మనం మనలో ఇవి ఆ వాత కఫ ప్రకృతిలో మనం జన్మించడం జరుగుతుంది.
ఓ, పుట్టినప్పుడే ఉంటాయి ఇవి.
ఇది జన్మతః మనకు వచ్చేటటువంటి ప్రకృతి. ఇక్కడ జన్మతః మనకి వాత, పిత్త, కఫ అనే ప్రకృతితో జన్మిస్తాం. ఇందులో కొంతమంది వాత ప్రకృతితో జన్మిస్తారు, కొంతమంది పిత్త ప్రకృతితో జన్మిస్తారు, మరి కొంతమంది కఫ ప్రకృతితో జన్మిస్తారు. ఇందులో మరి ఒక మూడు సంక్లిష్టంగా ఉంటాయి. వాతము, పిత్తము రెండు మిక్స్డ్గా ఉండేటటువంటి కూడా కొంతమంది జన్మిస్తారు.
మరి మరికొంతమంది pitham మరియు kapham రెండు మిక్స్డ్గా ఉన్నటువంటి ప్రకృతులతో జన్మిస్తారు. మరికొంతమంది kapham మరియు vatham. ఇలా టోటల్గా మొత్తం ప్రపంచంలో సిక్స్ టైప్స్ ఆఫ్ బాడీస్, ఆరు రకాల శరీరాలతో జన్మిస్తారు. అయితే అంతే, ఆహా, ఎవరైనా ఒక తత్వంతోనే ఉంటారు అంటే
ఎవరైనా ఈ ఆరు రకాల శరీరాలతోనేనా? అంటే ఈ ఆరు కాకుండా ఇంకొకటి ఉండదు.
ఇంకా లేదు, అందరి శరీరాలు కలిపి ఈ ఆరు ఈ సిక్స్ టైప్స్ ఆఫ్ బాడీస్ కిందనే వస్తాయి. అయితే వాత ప్రకృతితో జన్మించవచ్చు, లేదా పిత్త ప్రకృతితో జన్మించవచ్చు, లేదా కఫతత్వంలో జన్మించవచ్చు, లేదా నాలుగో రకమైనటువంటి వాళ్ళు వాత పిత్త రెండు కలిసి ఉండి జన్మించిన వాళ్ళు కావచ్చు, మరికొంతమంది kapham మరియు vatham కలిసి ఉన్నటువంటి వాళ్ళు. ఈ విధంగా ఆరు రకాల మానవ శరీరాలు ఉంటాయి. ఇది జన్మతః వచ్చేటటువంటి నేచర్. ఇది వయసుతో పాటు మారుతూ ఉంటుందండి, వయసుతో పాటు కూడా మారుతూ ఉంటుంది. ఇందులో మన ప్రమేయం ఏమీ ఉండదు. మన ప్రకృతిని, జన్మతః వచ్చిన ప్రకృతిని మనం మార్చలేం. దాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా మన జీవన విధానాన్ని మార్చుకుంటే ఆ ప్రకృతి అది డామినేట్ చేయకుండా సమస్థితిలో బ్యాలెన్స్ చేయవచ్చు. అది ఎలా అనేది మనం ముందు ముందు తెలుసుకుందాం. జన్మతః వచ్చేటటువంటి ఈ ప్రకృతి మనకి ఎలా వస్తుంది? మనము మన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంతానం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో దీన్నే గర్భాధాన సమయం అంటారు. తల్లిదండ్రులు సంతానం కోసం ప్రయత్నం చేసే సందర్భంలో వారి శరీరాలలో ఏ ప్రకృతి డామినేట్గా ఉంటుందో ఆ ప్రకృతి మనకు వస్తుంది.
ఓకే.
ఇందులో మన ప్రమేయం ఏమీ ఉండదు. పుట్టినప్పటి నుంచి అందరిలో కూడా ఇది జన్మతః వచ్చే ప్రకృతి ఒకటైతే, మనం వయసు పెరిగే కొద్దీ మన జీవితంలో మూడు దశలు ఉంటాయి. ఒకటి బాల్యము, రెండు యవ్వనము, మూడోది వృద్ధాప్యం. ఈ మూడు దశల్లో మూడు రకాల ప్రకృతులు డామినేట్గా ఉంటాయి. బాల్యంలో అందరి లోపల కూడా కఫతత్వం డామినేట్గా ఉంటుంది, అందరిలో కూడా. మళ్ళీ ఇందులో కూడా కఫతత్వంతో జన్మించినటువంటి వాళ్ళ లోపల ఈ కఫ ప్రకృతి ఇంకా ఎక్కువ డామినేట్గా ఉంటుంది, ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. పిత్త ప్రకృతితో జన్మించినటువంటి వాళ్ళ లోపల కొద్దిగా తక్కువ ప్రభావం ఉంటుంది, ఉంటుంది కానీ కొద్దిగా తక్కువ ఉంటుంది, అంటే కఫతత్వం కొద్దిగా తక్కువ ఉంటుంది. వాత ప్రకృతితో జన్మించినటువంటి వాళ్ళ లోపల ఇంకా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది దాని ప్రభావం. అలాగే ఇది వన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఇది బాల్యంలో అందరి లోపల కూడా కఫతత్వం డామినేట్గా ప్రభావవంతంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్టుగా మూడు ప్రకృతులు ఆయా ప్రకృతుల వారికి ఆయా స్థాయిలో ఉంటాయి. ఇక రెండోది పిత్త ప్రకృతి, ఫిఫ్టీన్ టు సిక్స్టీ ఇయర్స్ ఈ మధ్యలో అందరి లోపల కూడా పిత్త ప్రకృతి డామినేట్గా ఉంటుంది.
ఓకే.
ఇందులో కఫ ప్రకృతి వాళ్ళ లోపల కొంచెం తక్కువగా ఉంటుంది, వాత ప్రకృతి వాళ్ళ లోపల ఇంకొంచెం తక్కువగా ఉంటుంది. ఈ పిత్త ప్రకృతి పిత్త ప్రకృతి జన్మించినటువంటి వాళ్ళ లోపల ఇది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా డామినేట్ చేస్తుంది. అందుకే చూడండి, మనం ఎప్పుడైనా ఆయుర్వేద వైద్యం దగ్గరికి వెళ్ళి నాడీ పరీక్ష చేసుకున్నప్పుడు దాదాపు ఎక్కువ శాతం మంది ఎవరు వెళ్ళినా నాడీ పరీక్ష చేసి మీలో pitham పెరిగి ఉంది అని అంటారు. అంటే ఆ వయసును బట్టి ఆ ప్రకృతి డామినేట్గా ఉంటుంది.
హ్మ్.
జన్మతః మనకు వేరే ప్రకృతి ఉన్నా కూడా యవ్వనం లోపల ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ లేదా సిక్స్టీ ఇయర్స్ మధ్యలో అందరి లోపల ఈ ప్రకృతి డామినేట్గా ఉంటుంది, పిత్త ప్రకృతి. సిక్స్టీ నుంచి ఈ కాలంలో అయితే ఫిఫ్టీ నుంచే లెక్క పెట్టుకోవచ్చు. యాక్చువల్గా మన పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రం ప్రకారము అరవై తర్వాతనే వృద్ధుల్లోకి లెక్కలు వస్తాం. ఇవాళ నలభై యాభైలో కూడా వృద్ధులు అయిపోయారనుకోండి, అది వేరే విషయం. అరవై సంవత్సరాల నుంచి ఇక మనం జీవించి ఉన్నంత వరకు దీన్ని వృద్ధాప్యం అంటాం. ఈ సీజన్లో ఈ వయసులో వాత ప్రకృతి బాగా పెరుగుతుంది అందరి లోపల కూడా. అందరి లోపల వాత ప్రకృతి డామినేట్గా ఉంటుంది. ఇక్కడ కూడా వాత ప్రకృతి జన్మించినటువంటి వాళ్ళ లోపల ఎక్కువగా ఉంటుంది, పిత్త ప్రకృతి జన్మించినటువంటి వాళ్ళ లోపల తక్కువగా ఉంటుంది, కఫ ప్రకృతి జన్మించినటువంటి వాళ్ళ లోపల ఈ ప్రభావం ఇంకా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఆయా వయసులను బట్టి ఆయా ప్రకృతి డామినేట్గా ఉంటుంది. ఇక మూడవ అంశం, సీజన్ని బట్టి కూడా వాత వాత పిత్త కఫ ప్రకృతులు డామినేట్గా ఉంటాయి, మారుతూ ఉంటాయి. రెయిన్ సీజన్, వర్షాకాలంలో అందరి లోపల కూడా కఫ ప్రకృతి డామినేట్గా ఉంటుంది.
అంటే అది వాళ్ళు ఏ తత్వం బాడీ ఉన్నా
ఉన్నా కూడా వర్షాకాలంలో కఫతత్వం అందరిలో కూడా ఇబ్బంది కలిగిస్తుంది.
కఫతత్వం.
ఇక్కడ కూడా తేడాలు ఉంటాయండి స్థాయిలు. కఫ ప్రకృతి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు, పిత్త ప్రకృతి వాళ్ళు కొంచెం తక్కువగా అవుతారు, వాత ప్రకృతి వాళ్ళు ఇంకొంచెం తక్కువ అంటారు. మొత్తం మీద అందరూ ఎఫెక్ట్ అవుతారు వర్షాకాలంలో కఫ ప్రకృతి. ఇక శీతాకాలం, చలికాలం, వింటర్ సీజన్లో అందరూ కూడా వాత ప్రకృతి డామినేట్గా ఉంటుంది అందరి లోపల కూడా. అందుకే మనకు హార్ట్ అటాక్లు అన్నీ కూడా శీతాకాలంలో వస్తాయి.
ఓకే.
సంక్రాంతి చలికాలంలో ఈ paralysis, joint pains, body pains, brain haemorrhage, heart attack ఇవన్నీ కూడా చలికాలంలో ఎక్కువగా వస్తాయి.
హ్మ్. ఎక్కువ వింటర్‌లో ఎక్కువ ఉంటుంది.
ఎందుకు? ఆ సీజన్లో వాత ప్రకృతి డామినేట్గా ఉంటుంది, అందరిపైన దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో పిత్త ప్రకృతి డామినేట్గా ఉంటుంది అందరి లోపల కూడా. ఇది కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా వారి వారి యొక్క ప్రకృతిని అనుసరించి కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువగా ఉంటుంది. అందరి లోపల ఒకే విధంగా ఉండదు. ఇది మన శరీరం యొక్క ప్రకృతిని అనుసరించి మనకు ఆయా సీజన్లలో ఆయా మన ఏజ్, మన వయసును బట్టి ఆయా ప్రకృతులు మనల్ని డామినేట్గా ఉండి ఇబ్బంది పెట్టడము లేదా వాటికి సంబంధించినటువంటి వ్యాధులు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మనకు హార్ట్ అటాక్, మోకాలు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి? అరవై ఏళ్ళు దాటిన తర్వాత వస్తాయి. నిజానికి ఇప్పుడు మన అన్సైంటిఫిక్ లైఫ్ స్టైల్ వల్ల మనకు ముప్పై నలభైలోనే వస్తున్నాయి, అది వేరు విషయం.
థర్టీ వచ్చేస్తున్నాయి.
ఇది మనం వీటికి సొల్యూషన్, ఇవి పెరగడానికి, ఇవి దీన్ని బ్యాలెన్స్ చేయడానికి మనం ఆహార నియమాల్ని ఆయా సీజన్కి అనుసరించి, ఆయా వయసును అనుసరించి ఆహార నియమాలను మార్చుకొని, మన జీవన విధానాన్ని, లైఫ్ స్టైల్ని కూడా మార్చుకొని, దీన్ని అనుసరించి కనుక మనం ప్రకృతిబద్ధమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తే మనం వందకు వంద శాతం ఆరోగ్యంగా జీవించవచ్చు అన్ని కాలాలలో, అన్ని వయసు లోపల కూడా, వితౌట్ medicine, జీరో మెడికల్ బడ్జెట్తో అండి.
త్రిదోషాలు అంటే ఏంటి, అసలు ఏ బాడీ టైప్స్ ఉంటాయి, ఎన్ని బాడీ టైప్స్ ఉంటాయి, అసలు ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా ఆ సిక్స్ బాడీ టైప్స్ తప్ప ఇంకొకటి అయితే ఉండడానికి వీలు లేదనేది.
ఎస్.
Thank you so much sir.